Friends, railway group D job రావాలంటే జనరల్ నాలెడ్జ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఉన్నటువంటి జనరల్ అవేర్నెస్లో ముఖ్యంగా కరెంట్ అఫైర్స్ అనేది చాలా ముఖ్యమైనటువంటి పాత్ర పోషించడం అనేది జరుగుతుంది. మరి కరెంట్ అఫైర్స్ అనేది మనం ఎన్ని సంవత్సరాల కరెంట్ అఫైర్స్ చదవాలి, అసలు కరెంట్ అఫైర్స్లో ఏ అంశాలమైన పైన ఫోకస్ చేస్తే మనం కరెంట్ అఫైర్స్లో మంచి స్కోర్ సాధించగలుగుతాం ఫ్రెండ్స్. ఫస్ట్ అంటే ఇప్పుడు నేను ఈ ఎన్టీపీసీకి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఈ మధ్యనే జరిగినాయి, రైల్వేలో జరిగినటువంటి ఎగ్జామ్స్ కనుక నేను ఒక్కసారి అబ్జర్వ్ చేసినట్టయితే గతంలో రైల్వే అనేది ఒకసారి ఎగ్జామ్ కండక్ట్ చేస్తే దానికి గతంలో అంతకంటే ముందు ఉన్నటువంటి లాస్ట్ టూ ఇయర్స్ సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ ఇచ్చేది ఫ్రెండ్స్. ఎందుకో ఈ మధ్య కనుక నేను పేపర్స్ కనుక ఒక్కసారి చూస్తూ ఉంటే ప్రీవియస్ పేపర్స్ అంటే ఈ మధ్యలో జరిగిన ఎగ్జామ్స్ నేను అబ్జర్వ్ చేస్తే నాకు తెలిసింది ఏంటంటే సో రైల్వే కూడా అప్డేటెడ్ అయిపోయింది. ఇప్పుడు బ్యాంక్ ఎగ్జామ్స్లలో మనం ఒకసారి అబ్జర్వ్ చేస్తే వాళ్ళు లాస్ట్ సిక్స్ మంత్స్ చాలా బాగా అడగడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్, అంతకంటే ముందు చాలా తక్కువ అడుగుతారు. సో రైల్వేలో చూసినట్టయితే నేను బాగా అబ్జర్వ్ చేస్తే లాస్ట్ వన్ ఇయర్ అంటే మీకు ఎగ్జామ్ ఫర్ ఎగ్జాంపుల్ జూన్లో ఎగ్జామ్ జరుగుతుందంటే మే నుంచి లాస్ట్ వన్ ఇయర్ అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఎందులో ఉన్నాం, ఆగస్ట్లో ఉన్నాం ఫ్రెండ్స్. ఆగస్ట్లో ఉన్నామంటే లాస్ట్ వన్ ఇయర్ అంటే పోయిన సంవత్సరం జూలై నుంచి ఈ సంవత్సరం జూలై వరకు ఉండేటటువంటి అంశాలపైన ప్రశ్నలు అడిగేటటువంటి ఆస్కారం అయితే ఉన్నది ఫ్రెండ్స్. అంటే ఖచ్చితంగా వన్ ఇయర్ కరెంట్ అఫైర్స్ చదువుకోవాలి. సో కరెంట్ అఫైర్స్లో కూడా మనకు రెగ్యులర్గా మనకు ఏ అంశాలపైన సమాజంలో బాగా చర్చ జరుగుతున్నది, సో వాటిపైన ప్రశ్నలు వచ్చేటటువంటి ఆస్కారం అయితే ఉన్నది ఫ్రెండ్స్. ఉదాహరణకు ఇప్పుడు వైస్ ప్రెసిడెంట్ రాజీనామా చేసిండు, దాని తర్వాత మొన్న మణిపూర్లో అల్లర్లు జరిగినాయి, దాని తర్వాత మొన్న సింధూర్ అని చెప్పేసి ఒక ఈవెంట్ జరిగింది, ఒక డిఫెన్స్కి సంబంధించింది, పాకిస్తాన్ మీద అటాక్ చేసినాం. సో ఇట్లా అదేవిధంగా రష్యా యుక్రెయిన్కి సంబంధించినటువంటి, దాని తర్వాత నేషనల్ ఫిల్మ్ అవార్డ్స్, ఇట్లా మనకు రీసెంట్గా జరిగిన ఏవైతే ఈవెంట్స్ ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి ప్రశ్నలు ఖచ్చితంగా వచ్చేటటువంటి ఆస్కారం అయితే ఉన్నది. సో మీరు ఒక్కొక్క నెల మీరు అబ్జర్వ్ చేస్తూ ఉంటే మీకు తెలిసిపోతుంది అనమాట ఈ ఈవెంట్స్ ఏమేమి ఉన్నాయని చెప్పేసి అవి చదువుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. అయితే నేను అసలు ఫస్ట్ కరెంట్ అఫైర్స్లో చాలా అంశాలు ఉంటాయి ఫ్రెండ్స్, మనం వేటి మీద ఫోకస్ చేయాలి. సో ఫస్ట్ మనం చూసుకున్నట్టయితే అవార్డ్స్ మీద బాగా ఫోకస్ చేయాలి ఫ్రెండ్స్. అవార్డ్స్లోకి వెళ్ళి ప్రశ్నలు వచ్చేటటువంటి ఆస్కారం ఉన్నది కాబట్టి అవార్డ్స్ మీద బాగా ఫోకస్ చేయాలి. తర్వాత సమ్మిట్స్, బ్రిక్స్ కానీ, దాని తర్వాత ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్కి సంబంధించినటువంటి సమ్మిట్స్ కానీ మనకు ఎగ్జామ్లో బాగా బాగా వస్తూ ఉంటాయి కాబట్టి వాటి గురించి కూడా ఇక్కడ జరిగినాయి అని చెప్పేసి చూసుకోవాలి. G twenty, G seven summits అనేటివి. దాని తర్వాత బుక్స్ అండ్ ఆథర్స్.
సో బుక్స్ అండ్ ఆథర్ సంబంధించినటువంటి అవార్డ్స్ కూడా ఉంటాయి కాబట్టి అందులో ఎవరెవరు ఏమేమి రచించారో ఒక్కసారి చూసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. దాని తర్వాత అన్నిటికంటే మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ మీరు చదవాల్సింది ఏంటంటే స్కీమ్స్. సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి ప్రతి స్కీమ్ను మీరు ప్రతి డిపార్ట్మెంట్, రైల్వేకి సంబంధించిన దాంట్లో స్కీమ్స్ ఏమొచ్చినాయి, తర్వాత డిఫరెంట్ ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్కి ఏమేమి వచ్చినాయి, దాని తర్వాత అన్ని డిపార్ట్మెంట్లలో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అగ్రికల్చర్ మీద ఏం స్కీమ్స్ వచ్చినాయి, సో అవన్నీ డిపార్ట్మెంట్స్కి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ స్కీమ్స్ అనేవి చదువుకోవాలి ఫ్రెండ్స్. సో స్కీమ్లకి వెళ్ళి ఖచ్చితంగా ఒక ప్రశ్న అయితే దిగుతాయి. దాని తర్వాత స్పోర్ట్స్, ఈ రంజీ ట్రోఫీ నుంచి మొదలు పెట్టుకుంటే ఇంటర్నేషనల్ ఉన్న ప్రతి స్పోర్ట్స్లలో విజేత ఎవరు, ఏ ఎవరి మీద గెలిచారు, ఆ ఈవెంట్ అనేది ఎక్కడ జరిగింది, ఇవన్నీ మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. ముఖ్యంగా భారతదేశం పార్టిసిపేట్ చేసినటువంటి పార్టిసిపేట్ చేసి ఓడిపోతే ఎవరి మీద ఓడిపోయింది, లేకుంటే గెలిస్తే ఎవరి మీద గెలిచింది, ఇట్లాంటి అంశాలను ఒకసారి చూడాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. అదేవిధంగా ర్యాంక్స్ అండ్ రిపోర్ట్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. దాని తర్వాత science and technology, science and టెక్నాలజీలో ముఖ్యంగా ఇస్రోకి సంబంధించినవి లేస్తే లేకుంటే లేటెస్ట్ టెక్నాలజీలో ఏమేమి వచ్చినాయి వాటి మీద ప్రశ్నలు అడిగేటటువంటి ఆస్కారం ఉన్నది కాబట్టి అవి కూడా చదువుకోండి. ఫస్ట్ వీటి మీద అయితే ఫోకస్ చేయాలి ఫ్రెండ్స్, ఈ అంశాల మీద ఫోకస్ చేయాలి. దాని తర్వాత ఇవన్నీ అయిపోయిన దాని తర్వాత ఇంపార్టెంట్ డేస్, ఇంపార్టెంట్ డేస్ మీద ఈ మధ్య ప్రశ్నలు అయితే తక్కువనే ఉన్నాయి కానీ డేస్ గురించి కూడా చదువుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా బడ్జెట్ అంటే ఒకసారి రైల్వే కనుక అంటే వాళ్ళు ఏం చేస్తారంటే ఈ షిఫ్ట్లో మనం బడ్జెట్ ఇద్దామని చెప్పి ఫిక్స్ అయిపోతారు. ఆ షిఫ్ట్లన్నీ బడ్జెట్కి సంబంధించినవి వస్తుంటాయి ఫ్రెండ్స్, ఆ మూడు షిఫ్ట్లు. అందుకని ఒక్కోసారి అట్లా టార్గెట్ చేసేటటువంటి ఆస్కారం ఉన్నది కాబట్టి బడ్జెట్ చదవండి. దాని తర్వాత అపాయింట్మెంట్స్, అంటే ఎవరికి ఏ అపాయింట్మెంట్ ఇచ్చారు అవన్నీ చాలా చాలా ఇంపార్టెంట్. సో ఒక్కసారి చూసుకోరు. తర్వాత బిజినెస్ సంబంధించినటువంటి, సో ఈ మధ్యలో మనకు బ్యాంకింగ్ సంబంధించినటువంటి బై మంత్లీ పాలసీ ఉంటుంది మనకు ఆర్బీఐ వాళ్ళది, అది తెలుసు మనకు మానిటరీ పాలసీ. అట్లనే కాకుండా ఇన్ఫ్లేషన్ అంటే ఏంటి, ఇట్లాంటి డెప్త్ పదాలు కూడా మనకు ఎగ్జామ్స్లో అడుగుతూ ఉన్నారు ఫ్రెండ్స్. రైల్వే కూడా టఫ్నెస్ అనేది పెంచింది, మీరు చూస్తున్నారో లేదో కానీ. దాని తర్వాత ఎకానమీ న్యూస్ చదవండి. అదేవిధంగా స్టేట్ న్యూస్, స్టేట్కి సంబంధించినటువంటి స్టేట్ ఏమైనా కొత్త స్కీమ్లు ఏమైనా పెడితే, లేకుంటే ఏమైనా ఇనాగ్రేషన్ చేస్తే స్టేట్, అవన్నీ ఒకసారి చూసుకోండి ఫ్రెండ్స్. తర్వాత అబిచ్యూరీస్ అంటే ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఉంటే, ప్రముఖులు ఎవరైనా చనిపోతే వాళ్ళకి ఏమైనా పద్మశ్రీ, పద్మవిభూషణ్, భారతరత్న, లేకుంటే ఇంటర్నేషనల్ కూడా ఎవరైనా మంచి వాళ్ళు చనిపోతే, ఫేమస్ అయిన వ్యక్తులు ఎవరైనా చనిపోతే వాళ్ళ గురించి ఒక్కసారి చదువుకోండి, వాళ్ళు ఏ ఫీల్డ్కి సంబంధించిందో. సో ఇవి ఫ్రెండ్స్, అంటే ఫస్ట్ నేనైతే ఏవైతే చెప్పినా అవైతే ఇంపార్టెంట్, అవి వాటి మీద ఫోకస్ చేయాలి. వాటిలోకి వెళ్ళి మ్యాక్సిమం ప్రశ్నలు వస్తున్నాయి అబ్జర్వ్ చేస్తే. దాని తర్వాత నెక్స్ట్ వీటి మీద ఫోకస్ చేయాలి. అట్లీస్ట్ ఒక వన్ ఇయర్ కరెంట్ అఫైర్స్ మీద ఫోకస్ చేయండి. సో మనం రైల్వే ఎగ్జామ్లో రైల్వేకి సంబంధించిన ప్రశ్నలు వస్తాయని చెప్పేసి అనుకున్నాం, కానీ రైల్వే జోన్స్ గురించి వస్తాయి. ఇప్పుడు ఈ మధ్యలో కూడా రెండు మూడు కొత్త జోన్లు కూడా వచ్చేటటువంటి ఆస్కారం ఉన్నది కాబట్టి జోన్స్ గురించి అడిగేటటువంటి ప్రశ్న అవకాశం కూడా ఉన్నది కాబట్టి అవి చదువుకోరు.
సో ఇవే ఫ్రెండ్స్. ఇంకా రైల్వేకి సంబంధించిన ఏమన్నా బుల్లెట్ ట్రైన్ వాటి గురించి కూడా, సో ఇంకేమన్నా రైల్వేకి సంబంధించిన కరెంట్ అఫైర్స్ కూడా మనం ఒక్కసారి చూసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. సో ఇవే ఫ్రెండ్స్. ఇట్లా కనుక మనం చదివితే ఖచ్చితంగా మనం కరెంట్ అఫైర్స్లో మంచి స్కోర్ చేయగలుగుతాం. కరెంట్ అఫైర్స్లో మంచి స్కోర్ వచ్చిందంటే ఖచ్చితంగా మనకు జాబ్ వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, thank you. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.